ఓ పక్క నుంచి ఉగ్రవాదులు దాడి చేస్తున్నారు అని అంటే మోదీ ప్రభుత్వం పాకిస్తాన్ మీద యుద్ధం చేయడానికి సిద్ధమవుతుందంటే ప్రజలను వీళ్ళు ఎలా రెచ్చగొడుతున్నారు అని అంటే, ఇగో మోదీ వచ్చినాక మధ్యతరగతి పేద ప్రజలు బ్రతకలేకపోతున్నారు. ఎలా తయారైంది అంటే రేట్లన్నీ పెరిగిపోయినాయి, ఆర్థిక సంక్షోభం ఒక పక్కన, ఇంకో పక్కన చూసుకుంటే ఇక ఉద్యోగాలు లేవు. ఇలాంటి ముచ్చట్లు చెప్పేటోళ్ళందరికీ ఈ లేడీ సింగం చెప్పిన మాటలు చెంప మీద నుంచి లాగ్గొట్టినట్టయిందా? ఏమనుకుంటారు? మేము ఉల్లిగడ్డల కోసం, ఆలుగడ్డల కోసం, కందిపప్పు కోసం మోదీ ప్రభుత్వాన్ని ఎంచుకున్నామా? కాదు. గత ప్రభుత్వంలో అక్క చెల్లెలను బయటికి తీసుకెళ్లాలన్నా భయపడి చున్నీలు కప్పుకున్నారా, అది చేసినారా అనే రోజుల నుంచి మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత బయటికి వెళ్ళిన ఆడపిల్ల పది గంటలకైనా సురక్షితంగా వస్తుంది, వచ్చింది అనే నమ్మకంతో బ్రతుకుతున్నాం, దానికోసమే మేము మోదీని ఎన్నుకున్నాం అంటూ ప్రజలు ఏదో వీళ్ళు చెప్పే సెంటిమెంట్లకు పడిపోతారు, ఉల్లిగడ్డలు ఆలుగడ్డల కోసం మోదీని ద్వేషించి మాకు ఓట్లేస్తారు అనుకున్న వాళ్ళకి చెంపపెట్టు సమాధానం చెప్పి అసలు మోదీని ఎన్నుకోవడానికి కారణం ఏంటి అనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పింది.